ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సృష్టికర్త, పోషకుడు, పరిపాలకుడైన ఆకాశాలపైన నా దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈ రోజంతా శుభమైనదిగా చేయమని, మేలైనదిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని అల్లిపురం గ్రామస్తుల తరపున, అల్లిపురం మసీద్ తరపున, మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున ఆ దైవాన్ని వేడుకొంచున్నాను. చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ నుండి ముప్పై ఐదో అధ్యాయం. రెండు గోడల మధ్య నాటకం ఈ జీవితం. పుట్టుకనే గోడ, ముందో గోడ ఉంది, వెనక గోడ ఉంది అంటాడు. ముందు గోడ మరణం, వెనక గోడ పుట్టుక. ఈ జీవితంలో దైవం ఏమేమి ఇచ్చాడు అనేటటువంటి విషయాలు మనం తెలుసుకుంటున్నాం. దైవ గ్రంథాలన్నింటినీ మరి మనం నమ్మాలి, దైవదూతల్ని నమ్మాలి, దైవ ప్రవక్తల్ని నమ్మాలి. ఈ సృష్టి దేవుడిది మాత్రమే అని నమ్మాలి. ఈ సృష్టిని సృష్టించిన వాడు మాత్రమే భక్తి చేయడానికి, స్తుతింపజేయటానికి తగినవాడు. దైవం మాత్రమే స్తుతింపదగినవాడు. ఆయన ఆకాశాలను భూమిని సృష్టించాడు. ఎందుకు స్తుతింపదగినవాడంటే ఆకాశాలను భూమిని సృష్టించాడు. ఆయన దైవదూతలను సందేశహరులుగా నియమించాడు. దైవదూతలు ప్రవక్తల దగ్గరకు వస్తే, ప్రవక్తలకు ఆ సందేశం అందిస్తే, ఆ ప్రవక్తలు అప్పుడున్న సమాజానికి ఈ యొక్క సందేశాన్ని, దేవుడు ఒక్కడే, సృష్టి ఆయనదే, సృష్టిపై అధికారం ఆయనదే అనేటటువంటి విషయాన్ని తెలియజేశారు. దైవదూతలు ఎలా ఉంటారా అంటే, ఎటువంటి దైవదూతలు అంటే వారికి రెండేసి, మూడేసి, నాలుగేసి రెక్కలు ఉంటాయి. ఆయన తన సృష్టి స్వరూపాన్ని తన ఇష్ట ప్రకారం పెంచుతాడు. నిశ్చయంగా దైవం ప్రతిదీ చేయగల సమర్థుడు. దైవం ప్రజల కొరకు ఏ కారుణ్య ద్వారాన్ని తెరిచినా దాన్ని అడ్డుకునేవాడు ఎవడు లేడు. ఆయన మూసివేసిన దానిని దైవం తర్వాత మళ్ళీ తెరిచేవాడు కూడా ఎవడు లేడు. ఆయన శక్తివంతుడు, వివేచన గలవాడు. ఎంత పెద్ద సృష్టిని మానవులకు వశం చేశాడు. మానవులు దేవుడి వశం కావాలి. వశం కావటం అంటే భక్తి చేయాలి ఆయనకి. ఇంకెవరికైనా భక్తి చేయకూడదు. భార్యాభర్తల బంధంలో భర్త వశంలో భార్య ఎలా ఉంటుందో, భక్తి అనే విషయంలో దేవుడి విషయంలో మనం ఉండాలి. ఇదే మానవ జీవిత పరమార్థం. మానవులారా, దైవం మీకు చేసిన ఉపకారాలను జ్ఞాపకం ఉంచుకోండి. దైవం కాక భూమి ఆకాశాల నుండి మీకు ఉపాధినిచ్చే మరొక సృష్టికర్త అయిన ఆయన ఎవరైనా ఉన్నారా? మరొక దేవుడు ఎవరైనా ఉన్నారా? ఆయనే వర్షం కురిపించేవాడు, రెండో వాళ్ళు కురిపించలేరు. ఆయనే పగల రాత్రులు నడిపించేవాడు, రెండో వాళ్ళు నడిపించలేరు. అర్థమవుతుందా? ఆయనే మీ శరీరాన్ని తల్లి గర్భాల్లో తయారు చేసినవాడు, రెండో వాళ్ళు తయారు చేయలేరు. మరి ఆయన తప్ప మరొక ఆరాధ్యుడు ఎవడూ లేడు. అసలు మీరు ఎవరి వల్ల మోసపోతున్నారు? దేవుడు ఒక్కడే అంటే మిమ్మల్ని పుట్టించిన మీరు నమ్మండి అంటే మీరు ఎందుకు నమ్మలేకపోతున్నారు? మీరు ఎవరి వల్ల మోసపోతున్నారు? ఇప్పుడు ఒకవేళ వారు నిన్ను తిరస్కరిస్తున్నారంటే, ఈ మాటలు నమ్మకుండా వ్యతిరేకిస్తున్నారు అంటే ఇది కొత్త విషయం కొత్త విషయం ఏమి కాదు. నీకు పూర్వం కూడా చాలామంది ప్రవక్తలు తిరస్కరించబడ్డారు. వ్యవహారాలన్నీ చివరకు దైవం వైపుకే మరలనున్నాయి. చూడండి, ప్రతి వ్యవహారం దైవం వైపుకే మరల మరలవలసి ఉంది. ఆ రోజున ఆయన తెలియజేస్తాడు, మీరు ఎందుకు తిరస్కరించారు? దైవం నీళ్లు తాగుతూ, దైవం ఇచ్చిన ఆహారం తింటూ, దైవం ఇచ్చినటువంటి గాలి పీలుస్తూ, దైవం ఇచ్చినటువంటి జీవితంలో శరీర భాగాలన్నీ కూడా మరి ఉపయోగించుకుంటూ దేవుడి యొక్క ఉపకారాలకి ప్రతిగా ఆయన్ని ఎందుకు నమ్మలేదు, ఆయన ఎందుకు ఆరాధించలేదని మీరందరూ కూడా అడగబడతారు. మానవులారా, నిశ్చయంగా దైవం యొక్క వాగ్దానం సత్యమైనది. కనుక ప్రాపంచిక జీవితం మిమ్మల్ని మోసానికి గురి చేయకూడదు. ప్రాపంచిక జీవితం అంతా మందే అనిపిస్తుంది. ఊపిరిపోతే ఏదీ లేదు. మనం చేసుకొచ్చి ఇంటి ముందు వరండాలో పడేస్తారు, మంచం మీదనో సాప మీద పడేస్తారు, అంతా మంది. ప్రాణం ఉన్నంత వరకు అంతా మంది. ప్రాణం పోయేసరికి తీసుకొచ్చి ఇంటి ముందు పడేస్తారు. ఆస్తేమో సంతానం పంచుకుంటారు. తర్వాత బంధాలన్నీ తెగిపోయినాయి, తీసుకుపోయి ఊరు బయట శ్మశాన వాటికలో దానం చేసి పడేస్తారు. ఇదే అంతా మంది అనిపిస్తుంది. ప్రాపంచిక జీవితం ఒక మాయ, మోసానికి గురి కాకండి. ఇదంతా దైవం నీకు కొద్ది రోజులు మాత్రమే ఇచ్చాడు. భర్తని కొద్ది రోజులు ఇచ్చాడు, భర్తని భార్య కొద్ది రోజులు ఇచ్చాడు, నీ ఇంటిని కొద్ది రోజులు వశపరిచాడు, జ్ఞానం కొద్ది రోజులు వశపరిచాడు, బంధాలు కొద్ది రోజులు వశపరిచాడు, పరీక్ష నిమిత్తం వశపరిచాడు. ఆయన పిలుపు రాగానే ఈ బంధాలు, ఈ సంపద అన్నీ కూడా వదిలేసి వెళ్ళాలి. కట్ అయిపోతుంది అంతే. నువ్వు వదిలేసి వెళ్ళడం కాదు, ఈ బంధాలన్నీ కట్ అయిపోతాయి. కాబట్టి మీకు పగలు ఎలా ఉందో రాత్రి ఎలా ఉందో అలాగే దైవ జ్ఞానంతో పాటు మరి దుష్టశక్తి వ్యవహారం కూడా అంతే ఉంది. మీరు మార్గం తప్పిపోయే వ్యవహారంలో ఉండకూడదు. శైతాన్ అనేవాడు దేవుడి యొక్క శాపానికి గురయ్యి ప్రజల్లో ఒక అపోహని రేకెత్తిస్తూ ఉంటాడు.
కాబట్టి ఆ శైతానే శని అంటారు. మన హైందవ గ్రంథాల ప్రకారం శని అంటారు, మరి క్రైస్తవ గ్రంథాల గ్రంథం బైబిల్ ప్రకారం సాతాన్ అంటారు, ఖురాన్ ప్రకారం శైతాన్ అంటారు. ఆ శనిగాడు మిమ్మల్ని మోసం చేయకూడదు, ఆ శైతాన్ మిమ్మల్ని మోసం చేయకూడదు. వాడే మీకు పెద్ద శత్రువు. కనుక మీరు కూడా వాడు మీ శత్రువే అని భావించండి. వాడు తన అనుచరుల్ని నరకవాసుల్లో చేరిపోవాలని వారిని తన మార్గం వైపుకు పిలుస్తున్నాడు. మంచి మార్గం, చెడు మార్గం అనేది ఒకటి దేవుడి మార్గం. ఇదంతా ప్రవక్తలు చెప్పారు, గ్రంథాలన్నీ ఉన్నాయి, గ్రంథాలన్నింటిలో దేవుడు అక్కడనే ఉంది. ఇది దేవుడి మార్గం. రెండోది శనిగాడి మార్గం, సైతాన్ మార్గం, సాతాన్ మార్గం. అదేంటి అంటే ఇక మనం ఆ దేవుడి దారి వదిలిపెట్టింది ఏదైనా అది అది మార్గం తప్పిపోవడమే. అది మార్గం తప్పేలా చేస్తుంది. ఎందుకంటే దానికి ఆ శక్తులు దైవం ఇచ్చాడు. మరి ఆ శక్తుల నుంచి తప్పించుకోవడానికి మానవుడికి జ్ఞానం ఇచ్చాడు. మనం ఏం చేస్తున్నాం, మనం ఎలా ఆలోచిస్తున్నాం అనే దానికే పరీక్ష. ఇక అవిశ్వాసానికి పాల్పడే వారికి కఠిన శిక్ష పడుతుంది. విశ్వసించి మంచి పనులు చేసేవారికి గొప్ప ప్రతిఫలం లభిస్తుంది. ఎవనికి తన దుష్కార్యం అందంగా కనిపించేలా చేయబడిందో మరియు అతడు దానిని మేలైనదిగా భావిస్తున్నాడో ఆ వ్యక్తి మార్గభ్రష్టత్వానికి అసలు హద్దు అంటూ ఏమైనా ఉందా? యథార్థం ఏమిటంటే దైవం తాను కోరిన వారికి కోరిన వారిని మార్గభ్రష్టత్వానికి గురి చేస్తాడు, తాను కోరిన వారికి రుజుమార్గం చూపుతాడు. కనుక అనవసరంగా నీ ప్రాణం ప్రజలందరి కోసం దుఃఖానికి బాధకు గురై హరించిపోకూడదు. వారు చేస్తూ ఉన్నదంతా దైవానికి బాగా తెలుసు. గాలుల్ని పంపేవాడు ఆయనే. తర్వాత అవి మేఘాన్ని లేపుతాయి. ఆ తర్వాత మేము దాన్ని ఒక పాడుపడ్డ నేల వైపు, ఎండిపోయిన నేల వైపు తీసుకుపోతాము. దాని ద్వారా చచ్చిపోయి పడిలా పడి ఉన్న నేలపై నేలను బ్రతికిస్తాము. దాంట్లో ఉన్న గింజల్ని బయటికి తీసి మొలకెత్తేలా చేసి ఆ యొక్క భూమికి ప్రాణం పోస్తాము. మరణించిన మానవులు కూడా బ్రతికి లేవటం ఇలానే జరుగుతుంది దైవం చెప్తున్నాడు. కాబట్టి దైవం మాత్రమే గౌరవానికి పూర్తిగా అర్హుడు అనేటటువంటి విషయాన్ని గౌరవం పొందే, గౌరవాన్ని కోరుకునే ప్రతి వాడు తెలుసుకోవాలి. నీకు గౌరవం ఇవ్వాలని కోరుకుంటావు కదా, ఇంట్లో భార్య అయినా, భర్త అయినా, పిల్లలైనా, సమాజమైనా, ఎవరైనా సమాజంలో ఇంటి పక్కన వాళ్ళైనా మనకి గౌరవం ఇవ్వాలని కోరుకుంటాం. ఏ జీవికి లేదు ఇలాంటి అవకాశం, ఇలాంటి అదృష్టం. మరి ఈ గౌరవం నీకు దేవుడిచ్చాడు. దేవుడి గౌరవం నువ్వు కాపాడాలి. దైవం యొక్క దైవం మాత్రమే గౌరవానికి పూర్తిగా అర్హుడనే విషయాన్ని గౌరవ గౌరవాన్ని కోరుకునేటటువంటి గౌరవ అభిలాష అయినటువంటి మరి ప్రతివాడు తెలుసుకోవాలి. ఆయన వద్దకు అధిరోహించే వస్తువు పరిశుద్ధ వాక్కు మాత్రమే. సత్కా సత్కర్మ దాన్ని పైకి ఎక్కిస్తుంది. పుణ్యాలు మాత్రమే ఆయన దగ్గర నీకు గౌరవంగా నీకు లభించబడతాయి. ఇక కుతంత్రాలు చేసేవారు వారికైతే కఠిన శిక్ష పడుతుంది. వారి కుతంత్రం దానంతట అదే నాశనం అయిపోతుంది. కుట్రలో కుతంత్రాలు దేవుడి మార్గంలో దేవుడి విషయంలో చేయొద్దు, ఎందుకంటే ఆయన అన్నీ చూస్తున్నాడు. కాబట్టి గ్రంథాలను అన్నింటినీ నమ్మాలి, ప్రవక్తలు అందరినీ ప్రేమించాలి, వారు బోధించిన దేవుడు ఒక్కడైనటువంటి మార్గాన్ని అనుసరించాలి. అదే మానవ జీవిత పరమా పరమార్థం. దైవం మానవుల్ని ఎలా పుట్టించాడు అంటే దైవం మిమ్మల్ని మట్టితో పుట్టించాడు. ఆ తర్వాత వీర్యపు బిందువుతో మీ యొక్క ఆ తర్వాత మిమ్మల్ని జంటలుగా చేశాడు. దైవము ఆయనకు తెలియకుండా ఏ స్త్రీ అయినా గర్భం దాల్చను లేదు, ప్రసవించను లేదు. వయసు పెరుగుతున్న వాడెవడు ఆయుష్ను పొందలేడు. ఎవరి ఆయుష్లోనూ తగ్గింపు అనేది జరగదు. మీకు ఎప్పటి వరకు ఉండాలనేది దేవుడు డిసైడ్ చేసి పంపించాడు. గ్రంథంలో రాయబడి ఉన్న దాని ప్రకారం తప్ప ఇది దైవానికి చాలా సులభమైంది. నీటి వనరులు రెండు సమానం కావు. ఒకటేమో తీయనైంది, దప్పికను తీర్చేది, త్రాగటానికి మధురమైనది. రెండోది గొంతు మండించే అంత ఉప్పనైంది, అంటే సముద్రం నీరు. సముద్రంలో అంటార్క్టిక్ సముద్రం అని ఒక పొరాటుగా ఉంటుంది. ఒకేపు తీయగా ఉంటే నీళ్ళు, ఒకేపు ఉప్పగా ఉంటాయి. నా సృష్టి ఇలా ఉంటుందని చెప్పి దైవం తెలియజేస్తున్నాడు. ధరించడానికి మరి ఆ రెండింటి నుంచి, ఆ సముద్రాల నుంచి మీరు స్వచ్ఛమైన తాజా మాంసాన్ని పొందుతారు. ధరించడానికి అలంకరణ సామాగ్రిని వెలికి తీసుకుంటారంటే ముత్యాలు పగడాలు సముద్రం నుంచి వస్తాయి. మీరు చూస్తున్నారు ఈ నీటిలోనే పడవలు దాని యొక్క సముద్రం యొక్క గుండెని చీల్చుకుంటూ పోతూ ఉంటాయి. మీరు దైవం అనుగ్రహాన్ని అన్వేషించేటందుకు, తద్వారా ఆయనకి దాసులయ్యేటందుకు. ఇదంతా ఎందుకయ్యా దైవం చెప్తున్నాడంటే, ఇదంతా అయిన తర్వాత దేవుడు ఒక్కడని తెలుసుకొని ఆయనకి భక్తులుగా ఆయనకి దాసులుగా ఉండాలి అనేటటువంటి విషయం మీరు గ్రహిస్తారేమోనని. ఆయన పగలులోనికి రాత్రిని, రాత్రిలోనికి పగలుని జొనిపిస్తున్నాడు. సూర్యచంద్రులు ఆయన ఆజ్ఞకి, ఆయన నియమానికి బద్దులుగా చేసి ఉంచాడు. సూర్యుడు చంద్రుడే ఆయన మాట వింటున్నారు, భూమి ఆయన మాట వింటుంది. అర్థమవుతుందా? కాబట్టి సృష్టిలో ప్రతిదీ కూడా ఆయన మాట వింటుంది. మనిషికి జ్ఞానం ఇచ్చేసరికి, ఆలోచన శక్తి ఇచ్చేసరికి ఆయన మాట వినటానికి వ్యతిరేకిస్తున్నాడు. ఇదంతా ఒక నిర్ణీత వ్యవధి, సూర్య నిర్ణీత వ్యవధి వరకు సాగిపోతుంది. ఆ దైవమే మీ నిజమైనటువంటి దైవం, మీ నిజమైనటువంటి యజమాని. సామ్రాజ్యాధికారం భూమి మీద, మీ మీద, మీ ఆయుష్ మీద, మీ ప్రాణాల మీద, మీ శరీరం మీద, సూర్యచంద్రుల మీద, కాలచక్రం మీద ఆయనదే అధికారం, ఇంకెవరికి లేదు. ఆయనను కాదని మీరు పిలిచే ఇతరులు కనీసం ఒక గడ్డి పూస కూడా యజమానులు కాదు. వారిని వేడుకుంటే మీరు మీ ప్రార్థనలు వినలేరు. ఒకవేళ విన్నా వాటికి సమాధానం మీకు ఇవ్వలేరు. మీరు కల్పించిన దైవత్వపు భాగస్వామ్యాన్ని వారు ప్రళయం నాడు తిరస్కరిస్తారు. వారు చెప్తారు ఆ రోజున, మేము దేవులమని మీకు చెప్పలేదు, మేము గురువులమే, మేము యుగ పురుషులమే, మీరు దైవత్వం మాకు ఆపాదించడం అనేది ఘోరమైనటువంటి మార్గభ్రష్టత్వం అని చెప్పి ఆ రోజున వాళ్ళు వ్యతిరేకిస్తారు.
అప్పుడు మీకు ఇంకా సాయం చేసేవాడు ఎవడు లేడు అనేటటువంటి విషయం కూడా మీరు ఇప్పుడే గ్రహించండి అంటున్నాడు. సత్యాన్ని గురించిన ఈ సరైన సమాచారాన్ని తెలిసిన వాడు తప్ప మరొకడు ఎవడు మీకు అందజేయలేడు. ఇది దైవం తరపు నుంచి మీకు అందుతున్నటువంటి బోధ. కాబట్టి మనం అందరం కూడా బాగుండాలి. మానవ జీవితంలో ఏదైతే ఇదంతా మందు అనుకుంటున్నామో ఇది మంది కాదు, దైవం మనకు అనుగ్రహించాడు. పరీక్ష నిమిత్తం కొన్నాళ్ళు జాగ్రత్తగా జీవితం గడిపి దైవదాసులుగా, నిజమైన భక్తులుగా, నిజమైన దైవాన్ని తెలుసుకొని నిజమైన భక్తులుగా ఉండేటటువంటి అదృష్టాన్ని, అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవంతో వేడుకుంటున్నాను. ఆ దైవం అంటున్నాడు, మీలో రవ్వంత మంచితనం ఉన్నా, కొంచెం మంచితనం ఉన్నా నేను మీ యొక్క హృదయాన్ని దైవదాస్యం కొరకు, నిజమైన భక్తి కొరకు తెరుస్తా ఉంటున్నాడు. అలా తెరవమని ఆ దైవాన్ని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. అందరం బాగుండాలి. ప్రతి ఇల్లు సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో విరాజిల్లాలని అల్లిపురంలో వారందరి తరఫున దైవాన్ని వేడుకుంటున్నాను. అలాగే పిల్లలు పెరిగి పెద్దవారై తల్లిదండ్రులకి కంటి చలువగా ఉండే విధంగా మరి అనుగ్రహించమని ఆ దైవాన్ని శరణు వేడుతున్నాను. పెద్ద అయినటువంటి వాళ్ళు తల్లిదండ్రులకి ఎంతో కొంత సేవ చేసుకునేటటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవాన్ని నేను వేడుకుంటున్నాను. అలాగే భార్యాభర్తల మధ్య మంచి ఐక్యతని, మంచి ఆప్యాయతని, మంచి ప్రేమ, మంచి అనుబంధాన్ని అనుగ్రహించమని, కసుబుసుల ఆటలు తగ్గించి మరి ఓపికతో, సహనంతో సంసారం అనేటటువంటి బండిని జాగ్రత్తగా ముందుకు నడిపించుకునేటటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవంతో వేడుకుంటున్నాను, దువా చేస్తున్నాను. ఆమీన్. వాకిద్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఆమీన్. తదాస్తు. జై హింద్.